ఇంగ్లాండ్ టూర్ నుంచి భారత టెస్టు క్రికెట్లో కొత్త శకం మొదలైంది. రోహిత్ శర్మ టెస్టుల నుంచి తప్పుకోవడంతో కొత్త కెప్టెన్గా శుభ్మన్ గిల్ ఎంపికయ్యాడు. సీనియర్లు లేని జట్టును ఇంగ్లాండ్ టూర్లో గిల్ అద్భుతంగా నడిపించాడు. ఊహించని విధంగా సిరీస్ను సమం చేసి ప్రశంసలు అందుకున్నాడు. అదే సమయంలో వ్యక్తిగతంగానూ అదరగొట్టాడు. ఈ నేపథ్యంలో గిల్పై మాజీ హెడ్ కోచ్ ravi shastri ప్రశంసల జల్లు కురిపించాడు. భారత క్రికెట్లో శుభ్మన్ గిల్ రైజింగ్ స్టార్ అని కొనియాడాడు. అతను సుదీర్ఘకాలం ఆడగలడని, గిల్ బ్యాటింగ్ చూస్తేనే ఈ విషయం అర్థమవుతోందన్నాడు. ప్రస్తుతం భారత యువ క్రికెటర్లంతా బాగా ఆడుతున్నా రైజింగ్ స్టార్ ఎవరంటే మాత్రం గిల్ పేరే చెబుతానన్నాడు. భారీ ఇన్నింగ్స్లు ఆడే సత్తా అతనికి ఉందంటూ కితాబిచ్చాడు. బర్మింగ్హామ్ టెస్టులో గిల్ కెప్టెన్సీకి 10కి 10 మార్కులు ఇచ్చాడు. ravi shastri గిల్ భారత క్రికెట్కు సుదీర్ఘకాలం పాటు సేవలు అందిస్తాడని వ్యాఖ్యానించాడు. కేవలం 25 ఏళ్ల వయసులోనే ఇంగ్లాండ్ లాంటి కఠినమైన పరిస్థితుల్లో కెప్టెన్గా రాణించడం అతని పరిపతిని చూపిస్తుందని పేర్కొన్నాడు. భవిష్యత్తులో గిల్కు మరిన్ని అవకాశాలు ఇస్తే మరింత మెరుగ్గా రాణిస్తాడని చెప్పుకొచ్చాడు. గిల్లో గొప్ప క్రికెటర్గా ఎదగడానికి కావాల్సిన అన్ని లక్షణాలు ఉన్నాయని ravi shastri అభిప్రాయపడ్డారు. కాగా ఇంగ్లాండ్ టూర్లో గిల్ 75.40 సగటుతో 754 పరుగులు చేశాడు. దీనిలో ఓ డబల్ సెంచరీతో పాటు 4 శతకాలున్నాయి. ఇంగ్లాండ్ గడ్డపై ఒక సిరీస్లో 700కు పైగా పరుగులు చేసిన తొలి ఆసియా బ్యాటర్గా నిలిచాడు. ఈ అద్భుతమైన ప్రదర్శనతో అతనికి player of the series award కూడా లభించింది. కెప్టెన్గా ఈ పర్యటనలో శుభ్మన్ గిల్ సత్తా చాటడంతో 3 ఫార్మాట్లో అతన్నే సారథిగా కొనసాగించాలని డిమాండ్ వ్యక్తమవుతోంది.